హాయ్ అండి, మీ పేరు?
సోఫియా.
లియాఖత్.
దిల్షన్.
బిగ్ బాస్ చూస్తున్నారండి?
చూస్తున్నాను.
సో ఎట్లా అనిపిస్తుంది బిగ్ బాస్?
నీ తర్వాత చెప్తూ మళ్ళీ నువ్వు నెక్స్ట్
బాగుంది.
మీరు చెప్పండి.
బాగుంది.
తనూజ మా ఫేవరెట్.
మైక్స్ ఓపెన్. నువ్వు ఇటు మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ నేను అడుగుతాను సపరేట్ గా.
మళ్ళీ నేను
ఆ, పర్లేదు, ఫ్రీ చెప్పండి అమ్మా, ఏం లేదు. మీకు ఎవరు ఇష్టం అమ్మా? ఏ కంటెస్టెంట్ ఇష్టం?
తనూజ నాకు.
మీకు?
తనుజ.
ఎందుకు తనుజ ఇష్టం?
ఆ, కొంచెం డీసెంట్ గా గొడవ పడకుండా బాగా మేనేజ్ చేస్తుంది.
ఉమ్, ఉమ్.
మిగతా వాళ్ళు కొంచెం గొడవ ఎక్కువ చేస్తారు.
ఇప్పుడు సంజన ఎలా ఆడుతుంది?
సంజన అన్ని దొంగతనాలు చేస్తుంది.
ఉమ్.
అంటే ఎక్కువ ఓవర్ గా అనిపిస్తుంది.
దొంగతనాలు ఎక్కువ చేస్తుంది.
డే అంతా అదే అంటే కొంచెం చూడడానికి ఇదిగా
అది
ఆ, మీరు చెప్పండి సంజన గురించి చెప్పండి. సంజన గురించి మీరేమనుకుంటున్నారు?
అది కొంచెం దొంగతనాలు ఎక్కువ చేస్తుంది, అది కొంచెం తగ్గించేస్తే.
ఇరిటేషన్ వస్తుంది.
అంటే
వన్ టూ టైమ్స్ డేకి వన్ టైం, వీక్లీ వన్స్ అలా చేస్తే బాగుంటుంది. కంటిన్యూస్ గా ఎవ్రీ డే లేయగానే ఇంకా అదే పని, అది బోర్ కొట్టేస్తుంది కదా.
ఉమ్.
అంటే ఆమెతోటే కంటెంట్ క్రియేట్ అవుతుంటున్నాడు అంటున్నారు కదా.
అవతల
లేదు.
ఒకరు అదే వీక్లీ వన్స్ ఎప్పుడో ఒకసారి చేస్తే బాగుంటుంది, ముచ్చటగా ఉంటది చూడ్డానికి. రోజు అదే చేస్తే ఇరిటేషన్ వస్తది కదా మనకు కూడా.
సో ఇమాన్యుయల్ అను తనుజ ఆ లవ్ స్టోరీ, ఆ కామెడీ ఎట్లా అనిపించింది?
ఆ, ఏమే లవ్ స్టోరీ ఏం లేదు, వాళ్ళిద్దరు అండర్స్టాండ్.
అంటే వెటకారం చేస్తా ఉంటారు కొంచెం.
ఫోన్ లో గర్ల్ ఫ్రెండ్ లాగా అట్లా మాట్లాడడం.
ఆ
బాగుంది, బాగా అనిపించింది.
కామెడీ బాగుంటుంది ఇమాన్యుయల్ తో. భరణి గారు కూడా బాగా చేస్తారు.
So Rithu Chowdary, Demon Pavan and Army Pavan triangle love story ఎలా అనిపించింది?
demon ఆ డెమాన్ పవన్ కొంచెం అమ్మాయిలతోనే అనిపిస్తుంది.
వాళ్ళది రితుది
రితు ఓవర్ గా ఏడవడం అలా అనిపిస్తుంది.
ఉమ్, అంటే జెన్యున్ గా అనిపించట్లేదు,
ఉమ్.
ఆ
యాక్టింగ్ లాగా అనిపిస్తుంది.
ఎందుకు అట్లా యాక్టింగ్ చేస్తుంది మరి?
సింపతి గెయిన్ చేస్తుంది.
సింపతి గెయిన్ చేయడానికి అని అలా అనిపిస్తుంది.
ఉమ్. ఉమ్. సుమన్ శెట్టి గురించి ఏం చెప్తారు?
సుమన్ శెట్టి అంటే సైలెంట్ ఉంటాడు. అవును, ఇప్పుడిప్పుడు కొంచెం ఇంప్రూవ్ అవుతున్నాడు.
అంటే ఫస్ట్ వీక్ ఎలిమినేట్ అయిపోతాను అనుకున్నాము, కానీ ఇప్పటిదాకా ఆయన ఉన్నాడు.
ఆ ఫస్ట్ వీక్ ఎలిమినేషన్ అంటే మే నే- నేనైతే సంజనానే అనుకున్నాను, ఆమె అందరికి ఇరిటేషన్ తెప్పిస్తాడని.
ఉమ్. ఉమ్.
సుమంత్ నేం అనుకోలేదు.
సో ఇమాన్యుయల్ గురించి ఏం చెప్తారు? ఇమాన్యుయల్ కామెడీ.
బాగా కామెడీ చేస్తాడు, కాకపోతే ఆ ఎక్కువ ఓదార్పు యాత్ర చేస్తాడు.
ఈ మధ్య కొంచెం లవర్ గుర్తుకొస్తుందిగా, గర్ల్ ఫ్రెండ్ గుర్తుకొస్తుందిగా.
ఏమో
ఓకే, ఆ, ఈ వీక్ ఎవరు ఎలిమినేషన్ కాబోతున్నారు?
ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది మీ?
నేనైతే నాకు ఎలిమినేషన్ అంటే ఏమా- ఏం పేరు దీని పేరు రితు. రితు అనుకుంటున్నా.
రితు చౌదరి. ఎందుకు అందరు రితు రితు పగబట్టారు ఎందుకు?
పగ ఏం లేదు, అందరి దగ్గర ఏడ్చి సింపతి చేయనికి గట్టి గట్టిగా ఓవర్ గా ఏడుస్తుంది, డీసెంట్ గా ఆడడం లేదు.
పగ ఏం లేదు. సింపతి గెయిన్ చేసుకోవాలి. ఉమ్,
ఆమె సింపతి గెయిన్ చేస్తుంది. తన వా- ఆమె వల్ల డెమోన్ కి కళ్యాణ్ కి కొంచెం ఇబ్బంది వస్తుంది.
సో
వాళ్ళు గేమ్ ఆడడం లేదు వాళ్ళ ఆ- ఆమె వల్ల.
భరణి గారు ఎట్లా ఆడుతున్నారు?
భరణి బా నైస్.
సో ఆర్మీ పవన్ మీద చాలా ఆశలు పెట్టుకున్నారు, ఆర్మీ పరువు నిలబెడతారని చెప్పేసి, కానీ ఆయన ఏమో అమ్మాయి నెంబర్ చుట్టూ.
ఓకే, తను గేమ్ గేమ్ ఆడితే విన్ అవ్వచ్చు.
ఉమ్.
ఆ అందుకే ఆ రీతు ఉంటే ఆడలేడు అని.
సో ఫైనల్ గా ఫ్లోరా గురించి ఏం చెప్తారు?
ఆ, ఫ్లోరా తెలుగు రాదు కాబట్టి ఓకే, కానీ ఆమె ఆమె కూడా నైస్.
సో
బాగా ట్రై చేస్తుంది సక్సీడ్ అవ్వడానికి,
ఆ ట్రై చేస్తుంది తెలుగు రావడానికి. ఆ
ఉమ్, మరి దమ్ము శ్రీజ చెప్పండి, దమ్ము శ్రీజ ఎప్పుడు వెళ్ళిపోద్ది అనుకున్నాం, ఇంకా ఉంది
గేమ్ ఆడడానికి.
ఆ ఆమె వేస్ట్.
హౌస్.
ఆ ఊరికే అరుస్తుంది, ఆమెదే గెలవాలి అనుకుంటుంది.
ఇంకా అరుస్తుందా ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా తగ్గలేదేమి?
ఆ ఈ వీక్ తగ్గింది కొంచెం, కానీ అంత కనపడట్లేదు సరిగా.
<laughs>
ఆమె అర్చనకే వస్తుంది అంతే.
సో టాప్ ఫైవ్ ఇప్పటిదాకా టాప్ ఫైవ్ ఎవరంటే ఏం చెప్తారు?
నేను భరణి, తనుజ, ఆ, ఇమాన్యుయల్, రామ్,
ఉమ్. ఆ,
సంజన
ఆ,
సంజన నాకు లేదు.
ఉంటుంది అనిపిస్తుంది.
ఆ, మీరు చెప్పండి,
మీకు ఎవరు అనిపిస్తున్నారు ఫైవ్?
టాప్ వన్ అంటే ఏం చెప్తారు?
టాప్ వన్ అంటే తను, ఆ, భరణి లేదా తనుజ.
భరణి. భరణి.
ఓకే చోటు నువ్వు చెప్పు, నీకు ఎవరు ఇష్టం?
రామ్.